నమస్కారం, మీరు చూస్తున్నది మీ favourite web channel my TV Alluru news. తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరి శీర్షికల్లోకి వెళ్లేద్దాం. పైడేరు ఎస్కేప్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడిగా బీద గిరిధర్ ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో భాగంగా అల్లూరు మండలానికి చెందిన డైరెక్టర్లు మంగళవారం ఆయనను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమం అల్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్నికల అధికారుల ఆధ్వర్యంలో జరిగింది. కట్బాక్.
ఈ కార్యక్రమంలో అధ్యక్షుడిగా ఎన్నికైన బీద గిరిధర్కు, ఉపాధ్యక్షుడిగా మేడ కృష్ణారెడ్డికి నియామక పత్రాలను అందజేశారు. కార్యక్రమం ఘనంగా జరిగింది.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి నీటి సంఘాల ఎలక్షన్స్ లో మన 14వ తారీఖున మేమందరం కూడా అల్లూరు మండలానికి సంబంధించిన నీటి సంఘాలకి 8 మంది సభ్యులు ఇక్కడ ఎన్నికవడం జరిగింది. ఈ 8 మందిలో మళ్ళీ అల్లూరు పైడేరు డిస్ట్రిబ్యూటరీ 2 కమిటీ ఎన్నిక ఈ రోజు డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎలక్షన్స్ ఈ రోజు ఎంపీడీఓ ఆఫీస్ లో జరిగింది. దాంట్లో 8 మంది సభ్యుల్లో అల్లూరు బిట్టు 3 నీటి సంఘం అధ్యక్షుడైనటువంటి నన్ను డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడిగా, అదేవిధంగా సింగపేట 1 అధ్యక్షుడైనటువంటి మేడా కృష్ణారెడ్డి గారిని ఉపాధ్యక్షుడిగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక మేమిద్దరం దీనికి ఎన్నిక కాపాడడానికి ముఖ్య కారకులైనటువంటి మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా కావలీఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అల్లూరు మండల నీటి సంఘాలందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని ఈ ఎన్నికకి సహకరించినటువంటి సభ్యులకి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, దీంట్లో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి మా నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబో రోజుల్లో రైతులు మా మీద నమ్మకం ఉంచి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సదా రైతులకి సేవ చేసే దాంట్లో ముందుండి ఎటువంటి చిన్న ఇబ్బంది కూడా రైతులకు రాకుండా అల్లూరుమండలం మొత్తం పంటలు పండే దాంట్లో కానీ, అదేవిధంగా రైతులకు ఎటువంటి వస్తువులు కావాల్సిన మేమందరం కూడా మాట్లాడుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి తీసుకుపోయి ఎల్లవేళలా అందరికి అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సభ్యులందరికీ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజేయండి. My tv alluru న్యూస్ను చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.